Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం మాచపూర్ గ్రామంలో భూభారతి చట్టంపై డిప్యూటీ తహసీల్దార్ తిరుపతి రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా భూ సమస్యలపై రైతుల నుండి అధికారులు దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం మాట్లాడిన ఆయన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకే గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భూ సమస్యల పరిష్కారానికి ఈ రెవెన్యూ సదస్సులు చక్కని వేదిక అని, ఏళ్ల తరబడి ఉన్న భూ సమస్యలు ఈ సదస్సుతో పరిష్కారం అవుతాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు మన మాచపూర్ గ్రామంలో సభ నిర్వహించడం జరిగింది. ఈ సభలో ఇప్పటి వరకు మనకు వంద అప్లికేషన్లు రావడం జరిగినాయి. వివిధ భూ సమస్యలకు సంబంధించి వంద అప్లికేషన్లు రావడం జరిగినాయి. ఇక అందులో మేజర్గా సాదా బైనామాలు, పిఓటి కేసులు ఎక్కువగా రావడం జరుగుతున్నాయి. మనకు సాయంత్రం నాలుగు గంటల వరకు, పొద్దున తొమ్మిది నుంచి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మనకు చిన్న కోడూరుకు సంబంధించి ఇరవయో తారీఖుతోని మనకు ఈ రెవెన్యూ సదస్సులు అనేవి ముగుస్తున్నాయి.